నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటల్లోనే తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళ యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా మనం తెలుసుకోవాలి. యథావిధిగా వృషభంలో గురువు, కుజుడు మిథునంలోను, కేతు కన్యలోను, శని కుంభరాశిలోను, మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయటం, రవి ప్రథమార్థంలో కుంభంలో ఉండటం, ద్వితీయార్థంలో మీనరాశిలో సంచారం చేస్తాడు. బుధుడు, శుక్రుడు, రాహు మీనరాశిలో ఉంటారు. మరి కన్యారాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అంటే మార్చి ఇరవై తొమ్మిది వరకు కూడా ఆరవ స్థానంలో శని యొక్క సంచారం వల్ల ధనధాన్య వృద్ధి కలగటం, ఆర్థిక పరంగా సంక్షోభం నుంచి బయటపడటం, అప్పులు తీర్చుకునే అవకాశాలు ఒకటి ఉండటం, అలానే ఆకస్మికంగా కొంత ధనలాభం కలిగే అవకాశం ఒకటి ఉంది. ధనలాభమే కాకుండా ఆరవ స్థానంలో శని శత్రులు మిత్రులుగా మారిపోయే అవకాశం ఉంటుంది. అలానే ప్రథమార్థంలో ఆరవ స్థానం రవి యొక్క ఫలితం వల్ల కూడా మంచి సుఫలితాలు జరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, స్థానచలనం జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే స్థానచలనంతో పాటు కొంచెం ఉష్ణపరమైన వ్యాధులు రాకుండా కొంత కాపాడుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉండటం అనేది మంచిది. ఎందుకంటే జన్మంలోనే కేతు ఉన్నాడు, అలానే రాశ్యాధిపతి సప్తమంలో ఉన్నాడు. జన్మంలో కేతు ఉండటం వల్ల కొంత ఆరోగ్యపరంగా పుండ్లు రావటం, ఆరోగ్యపరంగా స్కిన్ సంబంధించిన ఎలర్జీలు రావటం, అంటే ఇలాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే స్కిన్ అంటే మనం ఏదైనా స్కిన్ గీరామనుకోండి సహజంగా ఇలా ఏదైతే మనం గీరుతుంటామో అవి ఆటోమేటిక్గా రకరకాలుగా మారిపోతుంటాయి. అందువల్ల ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే స్కిన్ ఎలర్జీ రాకుండా కాపాడుకోవాలి. స్కిన్ సంబంధించింది ఏదైతే మనకి స్కిన్ సంబంధించిన డిసీజెస్ చాలా ఉంటాయి యాక్చువల్గా అయితే, అలాంటివి కాపాడుకోవాలి. బట్ ఆ కేతు అనుకూలంగా లేకపోవటం వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి. దాంతోపాటు ఆరవ స్థానం రవి వల్ల కూడా ఉద్యోగ ప్రయత్నాలు, నిరుద్యోగులకి వాళ్ళకు ఆశించిన దానికంటే కూడా మంచి ఉద్యోగం వస్తుంది, బెటర్. అంటే ఏదో ఉద్యోగానికి మనం అప్లై చేసిన తర్వాత పర్వాలేదులే మనకి చిన్న ఉద్యోగం వచ్చినా చాలే అనుకున్న వ్యక్తులకు కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంది. అలానే సప్తమ స్థానంలో రాహు, బుధుడు, శుక్రగ్రహం యొక్క ప్రభావం. ఈ శుక్రగ్రహ ప్రభావం వద్ద ఏదైనా ఒక కారు కొనుక్కోవాలన్నా, టూ వీలర్ కొనుక్కోవాలన్నా, పెళ్లి ప్రయత్నాలు చేయాలన్నా వాయిదాలు పడుతుంటాయి. అంటే పోస్ట్ పోన్ జరుగుతుంటుంది. అలానే కొంతమంది వ్యాపారస్తులకు కూడా కొంత బిజినెస్ పరంగా కొంత లావాదేవీల విషయంలో కొద్దిగా వెనుకబాటుతనం ఉంటుంది. వెనకబాటుతనం అంటే ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్టేషన్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కనుక మనకు మూవీ చూస్తున్నప్పుడు వీళ్ళు ఫ్యాన్స్ వాళ్ళంతా బాగా ఏదో ఆలోచన చేస్తుంటారు చూసారా, చూసిన తర్వాత ఆ సినిమా పిక్చర్ చూడంగానే అట్టర్ ఫెయిల్ అయిపోయినట్టు ఉంటుంది. అంటే వీళ్ళ ఆలోచనలకు పాపం డైరెక్టర్ తప్పు ఏం కాదు, వీళ్ళ యొక్క ఆలోచనలు వేరుగా ఉంటాయి, దాన్ని ఆయన ఓవర్కమ్ చేయలేకపోతాడు డైరెక్టర్. అదే అక్కడ జరిగేది. ప్రతి సినిమాకి కూడా డైరెక్టర్కిను ఫ్యాన్స్కున్న తేడా అదే. వీళ్ళిద్దరి మధ్యలో అవినాభావ సంబంధం అనేది కరెక్ట్గా ఉండదు. హీరో రెండు వందల మంది కొడతారని ఫ్యాన్స్ వాళ్ళు ఆలోచన చేస్తారు, అక్కడ వంద మందిని కొట్టడం చూపిస్తాడు. అబ్బా ఇంకా మా హీరో రెండు వందల మందిని కొట్టలేదని ఆలోచన చేస్తుంటారు. ఇక్కడ అలానే జరుగుతుంటుంది సిచ్యువేషన్లో. ఇక్కడ ఏం జరుగుతుంది, ఊహించటం అనేది మంచిది కాదు ఇక్కడ. అంటే మనకు ఎంతవరకు ప్రాప్తమో అంతవరకు ప్రాప్తము, మనం కృషి చేయాలి. కృషి చేసి ముందుకు వెళ్తే మనకి మంచి జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ ఉద్యోగస్తులకి మటుకు కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి నిరుద్యోగులకి మంచి అవకాశాలు బాగా లభించే అవకాశాలు ఒకటి ఉంటాయి. నిరుద్యోగులు కూడా మంచి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా వీళ్ళకి ఈ సప్తమంలో ఏదైతే ఈ శుక్రగ్రహం వల్ల కొన్ని ప్రయత్నాలు, నిందా చెప్పబోతున్న ప్రయత్నాలు విఫలమవుతుంటాయి. అలానే ఆ ఆశాజనకమైన ఫలితాలు కావు, ఏదో కొద్దిగా నడుస్తూ ఉంటుంది. అలానే మనకి ఈరోజు వాయిదా పడింది రేపు మా జీవితం అంతా ఇంతే అని అనుకోకూడదు. జీవితం మారుతూ ఉంటుంది. ప్రతి నెలలో రాశి ఫలాలు మారుతున్నట్టుగా, ప్రతి నెలలో గ్రహాలు మారుతున్నట్టుగా ప్రతిదీ ఇలానే ఉంటుందే. ఈరోజు ఉన్నది ఈరోజు మనకు మంచివాడైన వాడు రేపు చెడ్డవాడు అవుతాడు. ఈరోజు చెడ్డవాడైన వాడు ఇంకో రోజు మంచివాడు అవుతాడు. అది మ్యాథమెటికల్గా గ్రాఫ్ సిస్టమ్ అది. అంటే అప్ అండ్ డౌన్స్ అనేది ఉండటం సహజంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నాకు ఈ నెలలో పెళ్లి సంబంధం కుదరలేదని నెక్స్ట్ మంత్లో పెళ్లి సంబంధం కుదరదని కాదు, వాయిదాలు పడుతుంటాయి. మీరు నిరుత్సాహంగా పడొద్దండి, ఇంకో రోజు కాకపోతే ఇంకో రోజు ఆ సెటిల్మెంట్ చేసుకోవచ్చు అని అర్థం. అందువల్ల విందులు వినోదాలకి వెళ్ళలేకపోతారు, వాహనాలు కొనుగోలు చేయలేకపోతారు, ఏదో బ్యాంకు సంబంధించిన లోన్స్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొంత డబ్బు పరంగా కొంత ఒత్తిడి అనేది ఎక్కువ ఉంటుంది. ఆ ఒత్తిడిని మటుకు ఓవర్కమ్ చేస్తారు. ఎందుకంటే భాగ్యస్థానంలో యథావిధిగా వీళ్ళకి గురువు ఉన్నాడు కాబట్టి, ధనకారకుడు గురువు ఉన్నాడు కాబట్టి డబ్బులు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కానీ వాళ్ళకి డబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి, కానీ ఆ వచ్చేదానికంటే కూడా ఖర్చులు అంటే ఎక్స్పెండిచర్స్ అనేవి బాగా పెరుగుతూ ఉంటాయి. ఆ ఎక్స్పెండిచర్స్ పరంగానే మన వాళ్ళకి బాగా ఒక అలవాటు ఉంది. డబ్బులు ఎలా పోయినాయో గురువు గారు అంటే డబ్బులు ఎలా పోతాయి, నువ్వు ఖర్చు పెడితే పోతాయి. సహజంగా మనం డబ్బులు ఏదైతే ఉంటుందో ఫైనాన్షియల్ అనేది మనం ఖర్చు పెడితేనే మన చేతుల ద్వారానే వెళ్తాయి, కానీ వేరే వాళ్ళ చేతుల ద్వారా ఎందుకు వెళ్తాయి? అంటే మనం ఖర్చు పెట్టేటప్పుడు ఏంటంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే అప్రమత్తంగా ఉండరు. అంటే మైండ్ అనేది దాని మీద పనిచేయదు, అంటే అంత కాన్సన్ట్రేషన్ ఉండదు. ఆ మైండ్ బ్లాక్ అయిపోతుంది అంటారు చూసారా, ఆ బ్లాక్ అయిపోతుంది వాళ్ళకి. ఆ మైండ్ మీద దృష్టి పెట్టరు. ఆ దృష్టి పెట్టకుండా చివర్లు అడుగుతారు, ఎలా పోతుందో తెలియదు, ఎలా ఎందుకు పోతుంది, ఎవడన్నా వచ్చి మన ఇంట్లో దొంగిలిస్తాడా? మన డబ్బే మనం తీసుకుంటాం, మనం ఖర్చు చేస్తాం. అదేంటంటే ఆ ఖర్చు తెలియదు, అంటే క్యాలిక్యులేషన్ లేదు దానికి, అందువల్ల వాళ్ళకి తెలియదు. కానీ డబ్బు పరంగా కొద్దిగా అజాగ్రత్త అనేది అజాగ్రత్తగా ఉండకుండా ఉండటం మంచిది. మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే బుధుడు ఉన్నాడు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, వ్యాపార విస్తరణ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, దాని తప్పేం లేదు. వేరే ఒక చోట ఒక ప్రాంతం నుంచి మరో చోటకి మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. రాహువు యొక్క బలం వల్ల కొంత మానసికంగా ఒత్తిడి, కొంత ఆందోళన జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. ఆందోళన జరగకుండా చూసుకోవటం అనేది ముఖ్యమైన విషయం. ఎంతకీ మనం ఆందోళన జరుగుతుందా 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 అంటే ఆ జరిగే సమయం అంటే వస్తుంది. మనం ప్రయత్నం చేసుకోవాలి, ఎలా దాన్ని వశపరుచుకోవాలని చూడాలి. అంటే ఎలా చేస్తే చాలామంది కూడా ఆలోచన మానసికంగా ఏం చేస్తారంటే, ఇలా దీర్ఘకాలికంగా ఒకటి మా చిన్నప్పుడు ఉండేది, దీర్ఘకాలికంగా ఆలోచన చేస్తున్నావా, మీ ఇంటి పైన ఏం కప్పు వేయాలంటే యాస్బెస్టాస్ రేకులు వేయండి అని విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో వచ్చేది. అలాగా ఆలోచన చేసేవాడు. ఆలోచన చేయక్కర్లా, దాన్ని ఆలోచన చెయ్యాలి. ఆలోచన చేసి మనం ఎలా విధానాన్ని అనుసరిస్తే మనం దాని వైపు ఎలా వెళ్ళగలుగుతాం అనేది ఆలోచన చేయాలి. ఇలాంటి వాటిలన్నిటి కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలండి. అయితే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండవు. నూతన వ్యాపారాలు మితంగా భావించి చేసుకోవటం అనేది చాలా మంచిది. అయితే ముఖ్యంగా ఏమిటంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా బంధువులతోటి జనుల యొక్క విరోధాలు కలగకుండా భార్య యొక్క ఆరోగ్యాన్ని కొంత జాగ్రత్త ఉండాలి. సంతానముకు కూడా ఆరోగ్యము, శరీర పీడలు జరగకుండా కొన్ని ఉత్సాహంగా చేసుకోవటం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఎన్నున్నా దాన్ని పరిష్కార మార్గంలో చేసుకోవాలి. అంటే మనకు మొదటి వారంలో కొంత మనోవిచారము, మానసికంగా మెంటల్లీ సైకలాజికల్గా తరచూ సంచారం చేయటం, ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండో వారం ధనలాభం బాగా కలుగుతుంది. కులాచారము అంటే వాళ్ళ పరంగా వృత్తిపరంగా ఏదైతే ఉంటుందో దానికి ఆచారం అనేది ముందుకు వెళ్తారు. శ్రద్ధ, గృహలాభం. ఆచారం అంటే ఇక్కడ ఆచారం అంటే ఏంటంటే శుభ్రత, స్నానం చేయటం, శుభ్రంగా ఉండటం, మంచి ఆహారం తినటం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. అయితే ఇక్కడ ఆచార వ్యవహారాల్లో కూడా కొంతమందికి కొన్ని కొన్ని ఉన్నాయి. అక్కడేదో వాళ్ళ ఇంట్లో భార్యకో లేకపోతే పిల్లలకో బాగా లేకపోతే వీడు గంటల గంటలు పూజ చేయటాలు, అక్కడ ఏం చేయాలి, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, హాస్పిటల్కి వెళ్ళాలా, దేవుడికి పూజ చేయాలనేది చూడాలి అక్కడ.
అలాంటి ఆచారాలకు ప్రాధాన్యత ఇవ్వకూడదు. మూఢనమ్మకాలకి, ఎక్కడో నాకు వీడెవడో చేతపడి చేశాడు, ఇది చేశారు, ఏదో మరుగు మందు పెట్టారు, ఎవడికా మందు పెడుతుంది? రాజకీయ నాయకులు మనకంటే తెలియగలరు, ఎప్పుడో వాళ్ళు వాళ్ళు మందు పెట్టుకునేవాళ్ళు. ఇవన్నీ ఫూలిష్నెస్ మాటలు చెప్పుకోకూడదు. అయితే ఇక్కడ భయం కలగకుండా చూసుకోవాలి. అలానే ముఖ్యంగా మూడో వారం ధన ధనాభివృద్ధి కలుగుతుంది. ధనాభివృద్ధి, బంధుమిత్రులతోటి బాగా కలయిక, నూతన గృహ నిర్మాణము, స్త్రీ సౌఖ్యం కలిగే అవకాశం ఉంటుంది. నాలుగో వారంలో కొంత శరీరపరంగా స్కిన్ ఎలర్జీ లేకుండా చూసుకోవాలి. స్వల్ప లాభాలు, తరచు ప్రయాణాల వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే ఏదైనా సరే మనం చేసే పని మీద కాన్సన్ట్రేషన్ చేయాలండి. రాశి ఫలాలు చెప్పేటప్పుడు కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు, జన్మజాతకం వేరు, గోచారం వేరు. మనం చేసే పనిలో తప్పెక్కడా, మిస్టేక్ ఎక్కడా అంచుకోవాలి. నిజమే కదా నేను చెప్పేది, ఆలోచన సరళి మార్పు చేసుకోవాలి. ఇప్పుడు ఆలోచన సరళి మార్పు చేసుకోవటం అంటే కాంట్రవర్షన్ కాదు, కాంప్రమైజింగ్ is best policy. నిజమే, ఈయన మరుగు మందు పెట్టాడు, నాకు ఇలా అయిపోయింది, వాళ్ళంతా అయిపోయింది, సైకలాజికల్ ట్రీట్మెంట్ కాదు అది. అది ఎందుకు పెట్టారు మరి? మిగతా వాళ్ళందరికీ పెట్టలేదు కదా. మరి మిగతా వాళ్ళందరూ దేశంలో ఇన్ని కోట్ల మంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడ పోలీస్ స్టేషన్కి ఎక్కట్లేదు, కోర్టుకి ఎక్కట్లేదు. నాకు చేతపడి చేశారని కోర్టుకి ఎక్కలా, మరుగుమందు చేశారని కోర్టుకి ఎక్కలా. ఏదో కాశ్మోరా సినిమాల్లాగా ఆ కాశ్మోరా సినిమా వచ్చేది, గుంటూరులో పల్లవి థియేటర్లో ఆడేది. అప్పట్లో గుంటూరులో పల్లవి థియేటర్ చాలా పెద్ద థియేటర్ అది, యాక్చువల్గా సీటింగ్ కెపాసిటీ ఎక్కువ. ఇవన్నీ ఏంటంటే అండి కొన్ని ఫూలిష్నెస్ అండి. నిమ్మకాయలు అక్కడ ఇంటి దగ్గర పడేశారని కొంతమంది చెబుతుంటారు. ఆ నిమ్మకాయ జ్యూస్ చేసుకుని తాగు. ఆ కోటా శ్రీనివాసు ఏదో సినిమాలో ఆటోకి నిమ్మకాయ ఉంటుంది, ఆ కొబ్బరికాయ కొట్టంగానే వెళ్ళి ఆ దిష్టి తీయగానే నిమ్మకాయ కలుపుకొని తాగుతాడు. అలాగా కొన్ని కొన్ని మూఢనమ్మకాలకు వెళ్ళకూడదండి. మూఢనమ్మకాలకు సైంటిఫిక్ పరంగా ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మానసికంగా ఒత్తిడి గురి కాకుండా ఉంటే చాలు. ఏదైనా ప్రాబ్లం ఉంటే సైంటిఫిక్ పరంగా ఉంటుంది, గ్రహాల యొక్క దోషాలు ఉంటాయి, దానికి శాంతులు, పరిహారాలు, డాక్టరు, ఇంతే. మన మనసును మనం మార్చుకోవాలి అంతే, జస్ట్ అలాగా. లేకపోతే ఇలాంటి మందులు గిందులు ఎంతమందికి బెటర్ అండి, మనకు తెలియదయింది రాజకీయ నాయకులు పెట్టుకోరా నిజంగా. మళ్ళీ మనోడు ఎవడో కామెంట్ పెడతాడు కింద, రాజకీయ నాయకుల గురించి గురువు గారంటే ఎందుకని. నేను చోట చెప్పినప్పుడు రాజకీయ నాయకులుగా మనం ఆలోచన చేయాలి, మన మైండ్ని కంట్రోల్ చేయాలి. వీళ్ళందరూ ఎందుకు పెట్టుకోవట్లేదు, మరి మనకే ఎందుకు జరుగుతుంది అనిపిస్తుంది, అసలు నిజం ఉందా లేదా అని రీసెర్చ్ చేయాలి. రీసెర్చ్ చేసి ముందుకు వెళ్తే మంచి జరిగే అవకాశం. వీళ్ళు ప్రశాంతంగా ఉండండి, కన్యారాశి వాళ్ళు భగవంతుని ఆరాధన చేయండి, మీ పని మీరు చేసుకోండి, మీకు ఆందోళన ఉండదు, ప్రశాంతంగా ఉంటారు. ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్. ఏ పని చేయాలో ఆ పని చేసుకొని ముందుకెళ్ళండి. లైఫ్ అనేది మనం లీడ్ చేసి గోలు ఏదైతే ఒక అంబిషన్ ఉందో దాని లక్ష్యాన్ని చేరుకోండి. చేరుకుంటే మనకు మంచి రిజల్ట్స్ వచ్చే ఒక హండ్రెడ్ పర్సెంట్ గుడ్ రిజల్ట్స్ వస్తాయి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి కన్యారాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంట?
తప్పకుండా భగవంతుడి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ భగవంతుడి యొక్క ఆరాధన దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. కాత్యాయనాయుధే కన్యకుమారి ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఓం నమః శివాయ పంచాక్షరం చేసుకోవాలి. దానితో పాటు ఉలవల్ని దానం చేయాలి.
అంటే ఉలవల్ని దానం చేయటం ఒకటి, అలానే మినుములతోటి చేసిన ఏదైనా వంటకాన్ని దేవాలయంలో ప్రధాన అర్చకులకు ఇచ్చి అక్కడుండే భక్తులందరికీ కూడా పంచడం అనేది చాలా మంచిది. అంటే మినుములతో చేసే మినప గారెలు కానీ, మినప ఉండలు కానీ అలాంటివి ఏదైతే ఉంటుందో అలాంటి పదార్థాలని భగవంతుడికి అర్పణ చేసి భక్తులందరికీ కూడా పంచడం వల్ల రాహుకేతుల యొక్క దోషం పోవటం, మంగళవారం వీలైతే రెండు జంట సర్పాలను దానం చేయటం, సర్పపూజ చేసుకోవటం అనేది చాలా మంచిది. అంటే నాగరాజాయ విద్మహే పృథ్వీధరాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మంగళవారం కానీ శనివారం కానీ చేసి భగవంతుణ్ణి ఆరాధన చేసి మనం చేసే దానిలో మిస్టేక్ ఏంది అనే జ్ఞానం కలిగితే వందకి వంద పర్సెంట్ మానవుడు బాగుపడతాడు. ఇది అసలు రిజల్ట్స్.
మార్చి నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.